నిరసన చేస్తున్న ఈ వైద్య విద్యార్థులపై, అది కూడా డాక్టర్స్ డే రోజున, ఒకటో జూలై ఒకటో తారీఖు డాక్టర్స్ డే, డాక్టర్స్ డే రోజున పోలీసులు వీళ్ళందరినీ అరెస్ట్ చేయటం, పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళటం, ఇవన్నీ చూస్తుంటే ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఆశ్చర్యం వేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు, కార్యకర్తల మీద కేసులు పెట్టారు. ఆఖరికి చదువుకుంటున్న చదువు పూర్తి చేసి వైద్య విద్యలో అభ్యసించి ఈరోజు సమాజంలో వైద్యం చేయాలనే తపన పడుతున్న విద్యార్థుల మీద కూడా ఈరోజు ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం చేయటం అనేది చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి దీని మీద లోతైన విషయాలకు వెళ్తే ఈరోజు చాలామంది మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు తమ పిల్లల్ని డాక్టర్లు చదివించుకోవాలని తపన పడుతూ ఒక ఆశయంగా చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పిల్లల్ని చదివించుకోవాలని మరి వాళ్ళ ఇల్లుల్ని తాకట్టు పెట్టి కొంతమంది బ్యాంకు లోన్లకు వెళ్ళి ఆస్తులు అమ్ముకొని వాళ్ళందరూ కూడా తమ పిల్లల్ని ఎంబీబీఎస్ చదివించాలన్న ఒక తపనతో, డాక్టర్ చేయాలన్న తపనతో వాళ్ళందరూ కూడా కష్టపడి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనుకుంటున్నారు. అలాంటి తరుణంలో మన రాష్ట్రంలో ఎక్కడైతే ఎంబీబీఎస్ సీట్లు రాలేదో, వైద్య విద్య పూర్తి చేయలేకపోతున్నారో మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ, వీళ్ళు పెడుతున్న నీట్ ఎగ్జామ్లో పూర్తిగా మార్కులు రాని వాళ్ళు, తక్కువగా వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇతర దేశాలు, చాలా దేశాలు, చైనా కానీ, వాళ్ళ ఫిలిప్పైన్స్ కానీ, యుక్రెయిన్ కానీ, ఇలాంటి దేశాల్లో తమ పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఎలా చదివించుకున్నారు? కోట్లు ఖర్చు పెట్టి చదివించుకుంటున్నారు. సుమారు లక్షలు కాదు, కోట్లు ఖర్చు అవుతుంది. కోర్చు కోట్లు ఖర్చు పెట్టుకొని చదువుకున్న తర్వాత ఇండియా వచ్చిన తర్వాత F M G exam, foreign medical graduation exam clear చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది మన ఎన్ఐసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ యొక్క ఎగ్జామ్కి ఈక్వల్గా, ఎన్ఎంసికి ఈక్వల్గా ఈ ఎగ్జామ్ క్లియర్ చేయాలి. ఈ ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు మళ్ళీ ఇంటర్న్షిప్ చేయాలి. ఇంటర్న్షిప్ చేసేటప్పుడు వీళ్ళకి ఏమన్నా స్టైఫండ్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. రాష్ట్రంలో చదివిన వాళ్ళకి, దేశంలో చదివిన వాళ్ళకి స్టైఫండ్ ఇస్తున్నారు. వీళ్ళు ఎటువంటి స్టైఫండ్ లేకుండా ఈ విద్యార్థులతో ప్యారలల్గా ముప్పై ఆరు గంటలు, నలభై ఎనిమిది గంటలు డ్యూటీలు చేసి, స్టైఫండ్ లేకుండా ఆపరేషన్లు చేసి, అసిస్టెంట్ చేసి, అన్ని రకాలుగా క్వాలిఫై అయ్యి వన్ ఇయర్ పూర్తి చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు రిజిస్ట్రేషన్ చేయట్లేదు? అదేమన్నా బ్రహ్మ విద్య? పదమూడు నెలల నుంచి కనీసం రిజిస్ట్రేషన్లు చేయకుండా, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పిఆర్ జరుగుతుంటే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరగట్లేదు? ఈ ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు అవుతుంది. పదమూడు నెలల నుంచి రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఆపేశారు.
దీనివల్ల ఎంత నష్టపోతున్నారో ఇవాళ అర్థం కావట్లేదు. కొంతమంది ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఆల్రెడీ పీజీలు రాసుకుంటున్నారు, కొంతమంది ప్రాక్టీస్ పెట్టుకుంటున్నారు, కొంతమంది కార్పొరేట్ హాస్పిటల్స్లో వర్క్ చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు. ఇవన్నీ చేసుకుంటుంటే ఈ విద్యార్థులు మన రాష్ట్రానికి సంబంధించిన సుమారు ఏడు వందల నుంచి తొమ్మిది వందల మంది విద్యార్థులు ఇవాళ ఈ యొక్క రిజిస్ట్రేషన్ కాకుండా ఆగిపోవటం వలన అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. దీన్ని తెలియపరచడానికి ఇవాళ హెల్త్ యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే వీళ్ళని అరెస్ట్ చేసి హెల్త్ మినిస్టర్ గారిని కలిస్తే ఆయన చాలా రెక్లెస్గా సమాధానం చెప్పే కార్యక్రమం, చాలా దారుణంగా జవాబు చెప్పటం, దీనివల్ల వాళ్ళు నిరసన తెలియజేస్తారు. ధర్నా కూడా కాదు, ఒక శాంతియుతమైన నిరసన తెలియజేస్తుంటే ఈ విధంగా అరెస్ట్ చేయటం అనేది ఎంత దారుణమైన అంశమో ఈరోజు అర్థం చేసుకోవాలి. అంటే రెడ్ బుక్ రాజ్యాంగమే కాదు, వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదు, పరిపాలన తెలియట్లేదు. పదమూడు నెలల నుంచి ఒక వైస్ ఛాన్సలర్ వీసీ నియమించలేదు, రిజిస్ట్రార్ నియమించలేదు, హెల్త్ యూనివర్సిటీలో కౌన్సిల్ మెంబర్స్ నియమించలేదు. మొన్నే మొన్న నోటిఫికేషన్ ఇచ్చి మొన్న ఫిల్ చేశారు ఒక పదిహేను రోజుల క్రితం. అప్పుడు పదమూడు నెలల నుంచి కనీసం అధికారులు లేరు యూనివర్సిటీలో, రిజిస్ట్రేషన్ లేవు. పిల్లలు ఎంబీబీఎస్ చదివి బ్యాంకు లోన్లు కట్టాలి, వాళ్ళ పిల్లలు డాక్టర్లు అవుతారు, పీజీలు చేస్తారని చెప్పి తల్లిదండ్రులు భావిస్తూ ఉంటే వీళ్ళు కనీసం రిజిస్ట్రేషన్ చేయడానికి వీళ్ళకి బాధ ఏంటి? It is a matter of ten to fifteen minutes. ఒక్కొక్క విద్యార్థికి పదిహేను నిమిషాల సమయం సరిపోద్ది రిజిస్ట్రేషన్కి. వాళ్ళ సర్టిఫికెట్లు వెరిఫై చేయటం, వాళ్ళకి రిజిస్ట్రేషన్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వటం. దీనికి కూడా యూనివర్సిటీ పదమూడు నెలల నుంచి ఈరోజు రిజిస్ట్రేషన్ చేయట్లేదంటే ఏ విధంగా పరిపాలన సాగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఏ విధంగా వీళ్ళు పరిపాలిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఇక మన దేశానికి, మన రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో నిర్మాణం చేసి సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలన్నీ స్టార్ట్ చేస్తే ఆయన వచ్చేలోపే అంటే ఇరవై నాలుగు ఎలక్షన్ ముందే దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశాం. ఈ ఐదు మెడికల్ కాలేజీలో ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు తీసుకొచ్చాం. మళ్ళీ నెక్స్ట్ ఐదు మెడికల్ కాలేజీలు రెడీ చేశారు. రెడీ చేస్తే మాకు సీట్లు వద్దంటారు. పులివెందుల్లో యాభై సీట్లు మాకు వద్దు, ఎన్ఎంసీ స్టాఫ్ లేరని రాశారు. అట్లానే పాడేరు మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లకి పర్మిషన్ ఉంటే యాభై సీట్లు తీసుకున్నారు.
అంటే మెడికల్ మెడికల్ సీట్లు ఆంధ్రప్రదేశ్లో లభించకపోవటం వలన ఇతర దేశాలకు వెళ్తున్నారు, ఇతర కంట్రీస్ వెళ్తున్నారు. అక్కడ పూర్తి చేసిన వచ్చిన వాళ్ళకి ఇవాళ రిజిస్ట్రేషన్ చేయటం లేదు. ఇక్కడ ఫ్రీగా వచ్చే మెడికల్ సీట్లు కూడా ఈ ప్రభుత్వం మాకు వద్దని చెప్తా ఉంది. అంటే ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, ఏ విధంగా మీరు ఇవాళ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇవాళ ఖచ్చితంగా అడగాలి. ఈ రా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎంతోమంది పేద విద్యార్థులు ఇవాళ ఎంబీబీఎస్ చదువుకోవాలి అని లక్షల మంది ఈరోజు నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు. కనీసం మన రాష్ట్రంలో చదువుకోవడానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే దాదాపు రెండు వేల ఏడు వందల యాభై సీట్లు ఉంటాయి. ఐదు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అవి తీసేస్తే కనీసం రెండు వేల మెడికల్ సీట్లు, ఫ్రీ మెడికల్ సీట్లు ఇవాళ మన రాష్ట్రంలో చదువుకోవడానికి మన విద్యార్థులకు అవకాశం ఉంటే మీరు ఈ అవకాశం ఇయ్యరు, మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయరు. ఇవాళ ఎంత దారుణమైన అంశం, ఒక్కొక్క మెడికల్ సీటు ఈరోజు బయట ప్రైవేట్ మెడికల్ చదవాలంటే కోటిన్నర రూపాయలు ఖర్చు అవుతుంది. మనకు ఉచితంగా ఫ్రీగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే వీటిని పూర్తి చేయరు. డెబ్బై శాతం ఎనభై శాతం అయిపోయాయి. వీటిని పూర్తి చేసి మనం ఎన్ఎంసీకి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మనకు వస్తాయి. అలాంటిది పులివెందుల్లో మాకు సీట్లు వద్దని రాశారు. పులివెందుల మెడికల్ కాలేజీ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది, దానిలో మాకు సీట్లు వద్దంటారు. ఇవాళ వీళ్ళందరూ పని ఇతర దేశాలకు పోయి పూర్తి చేసుకొని వస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయరు. ఇవాళ ఏ ఎంత దారుణంగా ఈరోజు ఎంబీబీఎస్ పరిస్థితి. అట్లానే ఇంటర్న్షిప్స్కి పాపం ఫారిన్లో పూర్తి చేసుకొని వచ్చిన వాళ్ళకి స్టైఫండ్ ఇవ్వరు, వాళ్ళు రిలీవ్ చేయరు ఇంటర్న్షిప్లు. కొత్త కొత్తగా అక్కడ పూర్తి చేసి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి లెటర్లు ఇచ్చి వాళ్ళకి ఎప్పుడు ఇంటర్న్షిప్ ఎలిజిబిలిటీ ఉంటుందో అవి చెప్పరు. మళ్ళీ మన రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇంటర్న్షిప్ మిగిలిన రాష్ట్రాల్లో ఒక సంవత్సరం చేస్తే మన రాష్ట్రంలో మూడు సంవత్సరాలు చేయాలని పెట్టారు. అంటే మూడు సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేసి అది ఐదు మూడు ఎనిమిది సంవత్సరాలు చదవాల్సి వస్తుంది ఎంబీబీఎస్, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందుకనే ఇప్పుడు చాలామంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు రిజిస్ట్రేషన్కి. మన రాష్ట్రంలో ఏడు వందల మంది ఇవాళ పూర్తి చేస్తుంటే ఎఫ్ఎంజీ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్, అందులో రెండు వందల మందే ఈరోజు రాష్ట్రంలో మిగిలి ఉండే పరిస్థితి ఉంది. ఐదు వందల మంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలని ఈరోజు భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు, ఈ రాష్ట్రంలో ఉన్న నెగ్లిజెన్స్, ఈ మెడికల్ ఎంబీబీఎస్ సీట్లో నెగ్లిజెన్స్ పూర్తిగా కనపడుతూ ఉంది. వీళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశ్రయించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్యూని సీరియస్గా టేకప్ చేస్తుంది, ఇష్యూని సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్తాం. అదే చెప్తా ఉన్నా, ఈరోజు కొత్త మెడికల్ కాలేజీలో మనం కొత్తగా సీట్లు తీసుకోవడానికి స్టాఫ్ లేరని చెప్తున్నారు హెల్త్ మినిస్టర్ గారు. నేను అడుగుతా ఉన్నాను, స్టాఫ్ ఎందుకు రిక్రూట్ చేసుకోవట్లేదు? ఈరోజు గవర్నమెంట్కి రిక్రూట్ చేసుకొని కొత్త మెడికల్ సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత లేదా?
ప్రొఫెసర్ రిక్రూట్ చే మీరు ఎంబీబీఎస్ డాక్టర్ రిక్రూట్ చేసుకోవట్లేదు, పీజీ స్పెషలిస్ట్ని రిక్రూట్ చేసుకోవట్లేదు. వీళ్ళిద్దరిని రిక్రూట్ చేసుకోకపోతే ఏ విధంగా స్టాఫ్ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రంలో యాభై నాలుగు వేల మంది ఈరోజు డాక్టర్లు కానీ, స్టాఫ్ నర్సులు కానీ, ఫార్మసిస్టులు కానీ రిక్రూట్ చేసుకోవడం జరిగింది. యాభై నాలుగు వేల మంది. ఇందులో డాక్టర్లు దాదాపు మూడు వేల ఎనిమిది వందల మంది డాక్టర్లని రిక్రూట్ చేసుకున్నాం మేము. మీరు ఇంతవరకు ఒక్కరిని కూడా రిక్రూట్ చేసుకోకుండా మెడికల్ కాలేజీలో స్టాఫ్ లేరని మీరు చెప్పడం మీకు సరైన పద్ధతేనా ఈరోజు చెప్పి అడుగుతా ఉన్నాను హెల్త్ మినిస్టర్ గారిని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. విలేజ్ హెల్త్ క్లినిక్స్ తీసుకొచ్చారు, అట్లానే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, నాడు నేడు కింద హాస్పిటల్స్ బాగు చేశారు. అట్లానే ఇంకొక ముఖ్యమైన విషయం ఈరోజు హెల్త్కి సంబంధించి ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేసింది ప్రభుత్వం. ఈరోజు ఆయుష్మాన్ భారత్లో కలపాలని ఆల్రెడీ సైట్ ఓపెన్ చేశారు, హాస్పిటల్స్ లింకేజ్ చేస్తున్నారు. ఆయుష్మాన్ భారత్లో కలిపితే ఆరోగ్యశ్రీలో వచ్చే ఫీజుల కన్నా కనీసం ముప్పై నుంచి నలభై శాతం తగ్గించే పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీలో ఈరోజు ఒక ఆపరేషన్కి ముప్పై వేలు ఇస్తుంటే ఆయుష్మాన్ భారత్లో పదిహేడు వేల నుంచి ఇరవై వేలు ఇస్తున్నారు. అంటే ఈ తగ్గితే డాక్టర్లు చేయగలరా ఇవాళ ఆపరేషన్లు? ఇవాళ పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకోకుండా ఆరోగ్యశ్రీ నడుస్తుందా ఈ రాష్ట్రంలో? ఎక్కడా నడవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క రూపాయి తీసుకోకుండా ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసే కార్యక్రమం చేసే రాష్ట్రం అంతా కూడా ఎవరైనా పొరపాటును తీసుకుంటే వాళ్ళ మీద ఫైన్లు వేశారు. పేషెంట్కి భారం లేకుండా ఆరోగ్యశ్రీ నడిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అలా కాదే, ప్రతి హాస్పిటల్లో యూజర్ ఛార్జీలు, ప్రతి హాస్పిటల్లో ఇవాళ కో పేమెంట్స్ తీసుకొని ఇవాళ హాస్పిటల్ రన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు పేమెంట్స్ ఇవ్వట్లేదు కాబట్టి. దాదాపు పన్నెండు నెలల నుంచి ఈరోజు పేమెంట్స్ లేవు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్కి. పన్నెండు నెలల నుంచి కొన్ని కొన్ని హాస్పిటల్లో కోట్ల రూపాయలు వాళ్ళ బకాయిలు ఉన్నాయి. హాస్పిటల్ మెయింటైన్ చేయడం కష్టం, హాస్పిటల్ రన్ చేయడం కష్టం. ఇవాళ అలాంటి పరిస్థితుల్లో మీరు ఆయుష్మాన్ భారత్కి లింక్ చేస్తే పూర్తిగా ఈరోజు ఆరోగ్యశ్రీ నిర్వీర్యమైపోతుంది. సో మీరు ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేస్తున్నారు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ నిర్వీర్యం చేశారు, విలేజ్ హెల్త్ క్లినిక్స్ నిర్వీర్యం చేశారు. అదేవిధంగా కనీసం ఎంబీబీఎస్ పూర్తి చేసి వచ్చిన వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వటంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి ఈరోజు చెప్తున్నాను. ఖచ్చితంగా ఇది పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఈ ఆరోగ్యశ్రీ మీద ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలు వస్తాయి. దీన్ని మాత్రం ప్రభుత్వం గట్టిగా ఈ ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేయకుండా మీరు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి పేమెంట్స్ రెగ్యులర్గా ఇచ్చి ఈ యొక్క పేద ప్రజల్ని ఆదుకునే పరిస్థితి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
చైర్మన్ చెప్పినా కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలేక లేవు.
చైర్మన్ చెప్పిన అంటే యాక్చువల్గా పర్మనెంట్ బోర్డు లేదు. మొన్న జీవో ఇచ్చి వాళ్ళు ఇంకా పరిశీలనలో ఉన్నారు తప్ప ఇంతవరకు దానిలో బోర్డు ఏర్పాటు చేయలేదు. సో అది ఒక మెయిన్ రీజన్ అయి ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ ఈ విద్యార్థులందరూ కూడా చాలా రోజుల నుంచి, పదమూడు నెలల నుంచి రిజిస్ట్రేషన్ పెట్టకపోవడం చాలా దారుణమైన అంశం. అది మ్యాటర్ ఆఫ్ మినిట్స్, దీన్ని తలుచుకుంటే ఒక జీవో ఇస్తే కంప్లీట్ అయిపోతుంది. అలాంటిది ప్యూర్ నెగ్లిజెన్స్ కనపడతా ఉంది ఇక్కడ హెల్త్ మినిస్ట్రీలో. అది నా యొక్క అభిప్రాయం.